హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. కేంద్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. రెండు వేల ఇరవై ఐదు జులై నుంచి డిఎన్ఎస్ అలవెన్స్ లో నాలుగు శాతం పెరుగుదల అమల్లోకి వచ్చే అవకాశం ఉందని తాజా సమాచారం సూచిస్తుంది. ప్రస్తుతం యాభై ఐదు శాతంగా ఉన్న డిఎన్ఎస్ అలవెన్స్ యాభై తొమ్మిది శాతానికి పెరగనుంది. దీని ద్వారా దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు లబ్ధి పొందనున్నారు. ద్రవ్యోల్బణం ఆధారంగా ఈ పెంపు ఉంటుంది. All India Consumers Price Index for Industrial Workers data ఆధారంగా దీన్ని కేంద్రం లెక్కిస్తుంది. దీనికి సంబంధించి లేబర్ బ్యూరో తాజాగా కొన్ని గణాంకాలు రిలీజ్ చేసింది. All India Consumers Price Index for Industrial Workers సున్నా పాయింట్ ఐదు పాయింట్లు పెరిగి నూట నలభై నాలుగుకి చేరింది. రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఈ సూచి నూట నలభై నాలుగు పాయింట్ ఐదుకి చేరితే పన్నెండు నెలల సగటు నూట నలభై నాలుగు పాయింట్ పదిహేడుగా ఉంటుంది. అందువల్ల డిఏ యాభై ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు శాతంగా ఉండవచ్చని, దీనిని రౌండ్ ఆఫ్ చేస్తే యాభై తొమ్మిది శాతంగా నిర్ణయించవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ డిఏ పెంపు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. అయితే అధికారిక ప్రకటన మాత్రం ఈ సంవత్సరం సెప్టెంబర్ లేదా అక్టోబర్లో దీపావళి సీజన్ టైంలో వచ్చే అవకాశం ఉంది. ఈ పెంపును ఏడవ వేతన కమిషన్ కింద జరిగే చివరి డిఏ సవరణగా భావిస్తున్నారు. ఎందుకంటే ఈ కమిషన్ గడువు ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటితో ముగుస్తుంది. ఎనిమిదవ వేతన కమిషన్ని ఈ ఏడాది జనవరిలో ప్రకటించిన దాని సిఫారసులు అమల్లోనికి రావడానికి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల సమయం పట్టవచ్చని అంటున్నారు. అంటే రెండు వేల ఇరవై ఏడు వరకు ఉద్యోగులు ఏడవ వేతన కమిషన్ కిందే వేతనాలు పొందుతారని నివేదికలు సూచిస్తున్నాయి. Thank you for watching this video.